సత్యసాయి జిల్లా కదిరిలో, మన కదిరిలో పిల్లలకు ఉత్తమమైన విద్యా బోధన అందిస్తున్న ఏకైక విద్యా సంస్థ ఏబి ఇనిస్టిట్యూట్. మా వద్ద పిల్లలకు క్రమశిక్షణతో పాటు abacus, hand writing, Vedic maths, tuition, IIT ఫౌండేషన్లో శిక్షణ ఇవ్వబడును. యూసీ మాస్ ద్వారా పిల్లలకు మ్యాథ్స్ లో భయం లేకుండా నిర్భయంగా మ్యాథ్స్ నేర్చుకునే అవకాశం ఒక యూసీ మాస్ లోనే సాధ్యమవుతుంది. యూసీ మాస్ లో కాంపిటీషన్స్ కూడా జరుగుతాయి. State level competition, national level competition, international competition మరియు ఐజీ అనగా ఇంటర్నేషనల్ గ్రేడింగ్ ఎగ్జామినేషన్ నిర్వహించబడును. యూసీ మాస్ ద్వారా పిల్లలు వేగవంతంగా సమ్స్ సాల్వ్స్ చేయగలరు. ఏబి ఇనిస్టిట్యూట్ లో హ్యాండ్ రైటింగ్ కూడా నిర్వహించబడును. ఇటాలిక్, కర్సివ్, లుసిడా నేర్పించబడును. హ్యాండ్ రైటింగ్ నేర్చుకోండి, మీ చేతి రాతను మార్చుకోండి. వేదిక్ మ్యాథ్స్ సింపుల్ ట్రిక్స్ తో ప్రాబ్లమ్స్ ని సాల్వ్ చేయగలరు. ఎయిత్, నైన్త్, 10th class వాళ్ళకి నేర్పించబడును. Vedic mathematics, SI high speeds fast calculating system. ఈ అవకాశాన్ని త్వరగా సద్వినియోగం చేసుకోండి. 2 days free demo classes నిర్వహించబడును. సీనియర్ రమణ బుక్ స్టాల్ ఎదురుగా UC mass international abacus, Kadiri. Management Sheikh Safia Banu.
Hi friends, this is Safia from AB Institute, Kadiri. AB ఇన్స్టిట్యూట్లో మీకు UC Maths abacus, UC Maths International abacus ఉంటుంది, హ్యాండ్ రైటింగ్ ఉంటుంది, వేదిక్ మ్యాథ్స్, నర్సరీ నుంచి 10th వరకు ట్యూషన్స్ ఉంటాయి. అండ్ నెక్స్ట్ మేము అబాకస్లో అయితే yearly one state level competition, national level competition, international competition participate చేస్తాం. Every year we're going to take champion trophies. And next Vedic maths కూడా స్టార్ట్ చేస్తాము. Vedic maths eighth, ninth, 10th వాళ్ళకి కండక్ట్ చేస్తున్నాము. హ్యాండ్ రైటింగ్ కూడా three types of handwriting we're conducting: italic, Lucida, cursive. మీకు దీంట్లో ఏమైనా ఎంక్వైరీస్ కావాలంటే మీకు ఈ ఆర్ఎస్ రోడ్లో రమణ బుక్స్ ఇన్ ఫ్రంట్ రమణ బుక్ స్టాల్ దగ్గరికి వస్తే మీరు ఏబీ ఇన్స్టిట్యూట్ బోర్డ్స్ అన్ని కనిపిస్తాయి. మీకు ఇంక ఫర్దర్గా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే మీరు ఈ నెంబర్కి కాల్ చేయొచ్చు: 8374983342. Thank you.